Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఎన్నో అంచనాల మధ్య తాజాగా రిలీజ్ అయిన కుబేరా మూవీ యునానిమస్గా పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. క్లైమాక్స్ మీద ఇంకాస్త ఫోకస్ చేస్తే బాగుండేదనే కామెంట్ను పక్కకు పెడితే ఈ మూవీ తెలుగు ఫిలిం లవర్స్తో పాటు కోలీవుడ్ ఫిలిం లవర్స్ను కూడా ఫిదా చేస్తోంది. ఓవరాల్గా చాలా గట్టిగానే డే వన్ కలెక్షన్స్ను కొల్లగొట్టింది. ఇక అకార్డింగ్ టు ఫిలిం అనలిస్టుల రిపోర్ట్, తొలి రోజు కుబేరా మూవీ తెలుగు తమిళ్ కలిపి పదమూడు కోట్ల రూపాయల మేర నెట్ వసూళ్లు వచ్చినట్లు తెలుస్తోంది. వీకెండ్ పూర్తయ్యేసరికి ఈ నెంబర్స్ ఇంకా పెరగవచ్చని అనిపిస్తోంది. చూడాలి మరి ఎంత కలెక్షన్స్ వస్తాయో. ఇక కుబేరా మూవీ నైజాంలోనే మాసివ్ కలెక్షన్స్ రాబట్టినట్టు తెలుస్తోంది. ధనుష్ ప్రీవియస్ స్ట్రైట్ ఫిలిం సార్ను మించేలా కుబేరా మూవీ నైజాంలో రెండు పాయింట్ ఆరు రెండు కోట్ల షేర్ సాధించిందని రిపోర్ట్. వెంకీ అట్లూరి డైరెక్షన్లో తెరకెక్కిన Sir movie day one overall Telugu స్టేట్స్లో రెండు కోట్ల మేర షేర్ దక్కించుకుంటే ఇక్కడ కుబేరా ఒక్క నైజాంలోనే రెండు పాయింట్ ఆరు రెండు కోట్ల షేర్ను వచ్చేలా చేసుకుంది. ఈ లెక్కన ఈ మూవీ వంద కోట్లు కొల్లగొట్టడం పెద్ద కష్టమేమీ కాదనే టాక్ ఫిలిం అనలిస్టుల నుంచి వస్తోంది. కుబేర్ సక్సెస్తో తన క్యారెక్టర్కు వస్తున్న అప్లాస్తో స్కై హైలో ఉన్న ధనుష్ ఈ సినిమా కోసం ఏకంగా దిమ్మ తిరిగే రేంజ్లో రెమ్యునరేషన్ అందుకున్నాడట. కుబేరాలో కీ రోల్ చేసిన నాకంటే కూడా రెండు రెట్లు ఎక్కువగా రెమ్యునరేషన్ పట్టేశారట. ఇక ఈ సినిమా కోసం నాగ్ పద్నాలుగు కోట్ల రూపాయలను రెమ్యునరేషన్గా తీసుకోగా ధనుష్ ఏకంగా ముప్పై కోట్ల రూపాయలను రెమ్యునరేషన్గా అందుకున్నారట. ఇక ఇందులో హీరోయిన్గా నటించిన రష్మిక నాలుగు కోట్ల రూపాయలను రెమ్యునరేషన్గా అందుకున్నారట. తన సినిమాల గురించి తనకు తెలియకుండానే లీక్లు ఇచ్చే చిరు ఈ మధ్యన మాత్రం కాస్త జాగ్రత్తగా ఉంటున్నారు. అయితే ఆయన సినిమాల గురించి ఏదో రకంగా లీకులు మాత్రం వస్తూనే ఉన్నాయి. తాజాగా చిరు అనిల్ రావిపూడి సినిమాకు సంబంధించి ఓ క్రేజీ లీక్ బయటికి వచ్చింది. దాని ప్రకారం ఈ మూవీలో చిరు ఓ స్కూల్లో డ్రిల్ మాస్టర్గా పనిచేస్తారట. పీటీ సార్గా పిల్లలతో గేమ్స్ ఆడిస్తూ ఎంటర్టైన్ చేస్తారట. ఇక ఈ లీక్ ను మ్యాచ్ చేస్తూ గతంలో Anil Ravipudi first schedule complete అంటూ షేర్ చేసిన ఓ ఫోటోలో కూడా స్కూల్ పిల్లలు కనిపించడంతో ఈ లీక్ కాస్త నిజమనే టాక్ వస్తోంది నెట్టింట. అనిల్ రావిపూడి సినిమాలో చిరు డ్రిల్ మాస్టర్గా చేస్తున్నారనే లీక్ మాత్రమే కాదు, దాంతో పాటే ఈ సినిమాలో వెంకీ కూడా ఓ రోల్ చేస్తున్నారనే టాక్ కూడా ఇప్పుడు గట్టిగా వినిపిస్తోంది. ఈ మూవీ పూజా కార్యక్రమానికి వెంకీ రావటంతో అప్పటి నుంచే చిరు సినిమాలో వెంకీ నటిస్తున్నారనే ప్రచారం మొదలైంది. అయితే దాని మీద అనిల్ ఎప్పుడు రియాక్ట్ అవ్వకపోవడంతో ఆ టాక్ కాస్త సైలెంట్ అయిపోయింది. కానీ తాజాగా అనిల్ వెంకటేష్తో పలుమార్లు కనిపించడంతో మెగాస్టార్ వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాలో వెంకీ ఓ కీ రోల్ చేస్తున్నాడనే టాక్ మరోసారి నడుస్తోంది. అంతేకాదు, ఆయన క్యారెక్టర్కి సంబంధించిన షెడ్యూల్ త్వరలోనే హైదరాబాద్లో మొదలు కానుందని తెలుస్తోంది. ఈ మూవీ కోసం వెంకీ నెల రోజుల పాటు కాల్ షీట్లు కేటాయించినట్టు ఆయన టీం నుంచి లీక్ వచ్చింది. దీంతో నిజం ఎంత దాచినా దాగదంటూ అనిల్ను ట్యాగ్ చేస్తూ నెట్టింట కామెంట్ చేస్తున్నారు మెగా ఫ్యాన్స్.
Power star Pawan Kalyan fans కు గుడ్ న్యూస్. ఆయన latest cinema Harihara Veeramallu release date ని అనౌన్స్ చేశారు మేకర్స్. వచ్చే నెల ఇరవై నాలుగున థియేటర్స్ లోకి హరిహర వీరమల్లు వచ్చేస్తాడని ప్రకటించారు. ఈ సినిమాకు క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ దర్శకులు. రామ్ చరణ్, నాని, రవితేజ ఇలా పలువురు తన తోటి స్టార్స్ ఓ పక్క సినిమాలో హీరోలుగా నటిస్తూనే ఫిలిం ప్రొడక్షన్స్ లో దూసుకుపోతున్నారు. ఇప్పుడు తన వంతు కూడా వచ్చిందనుకున్నారో ఏమో కానీ యంగ్ హీరో రామ్ పోతినేని కూడా నిర్మాతగా మారుతున్నారు. ఇప్పటికే తన ఫ్యామిలీ బ్యానర్ స్రవంతి మూవీస్ లో సినిమాలు చేస్తున్న రామ్ ఇప్పుడు కొత్త టాలెంట్ ను ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశంతో మరో బ్యానర్ ను స్టార్ట్ చేయబోతున్నారు. ప్రస్తుతం రామ్ ప్రొడక్షన్ లో తొలి సినిమాకు సంబంధించిన చర్చలు జరుగుతున్నాయి. ఎట్ ప్రజెంట్ తన హర్రర్ ఫిలిం మా సినిమా ప్రమోషన్స్ లో బిజీగా ఉన్న కాజల్ షాకింగ్ కామెంట్స్ చేశారు. తన కూతుర్ని ట్రోల్ చేసే వారికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. తన కూతురు గురించి నెట్టింట ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తన కార్తో గుద్ది చంపేస్తా అంటూ చెప్పుకొచ్చారు. సోషల్ మీడియాలో కొంతమంది చెత్తవాగుడు వాగే బ్యాచ్ ఉందని, అలాంటి బ్యాచ్ అసలు ఎందుకుందో అర్థం కావట్లేదంటూ వారిపై అసహనం వ్యక్తం చేశారు. మలయాళ ఇండస్ట్రీ పెద్దలు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇకపై సినిమాలో నటించే ప్రతి ఒక్కరూ సెట్లో డ్రగ్ ఉపయోగించబోమని అఫిడవిట్ మీద సంతకం చేయాల్సి ఉంటుందన్నారు. ఆర్టిస్టులతో పాటు వాళ్ళ వ్యక్తిగత సిబ్బంది కూడా ఈ నిబంధనను పాటించాలన్నారు. సూపర్ స్టార్ నుంచి చిన్న నటుల వరకు ప్రతి ఒక్కరూ ఈ అగ్రిమెంట్ పై సైన్ చేయాల్సిందే అన్నారు వీరు. బాలీవుడ్లో ఉన్న బిగ్ స్టార్స్లో అమీర్ ఖాన్ ఒకరు. వెర్సటైల్ సినిమాలతో బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే రికార్డ్స్ చేసే అమీర్ ఖాన్ ఈ మధ్య సైలెంట్ అయిపోయారు. ఈ క్రమంలోనే తన super duper hit movie Taare Zameen Par సినిమాకు సీక్వెల్ గా సితారే జమీన్ పర్ సినిమాతో థియేటర్స్ లోకి వచ్చారు. అయితే ఈ సినిమా పాజిటివ్ టాక్ తెచ్చుకున్నప్పటికీ కలెక్షన్స్ లో మాత్రం అమీర్ రేంజ్ ను అందుకోలేకపోయింది. ఈ movie India wide first day just పదకొండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలను మాత్రమే వసూలు చేసింది. జస్ట్ రీజనల్ లాంగ్వేజ్ సినిమాలే ఈ మధ్య పదకొండు పన్నెండు కోట్లు వసూలు చేస్తున్న ఈ కాలంలో అమీర్ ఖాన్ లాంటి స్టార్ హీరో సినిమాకు డే వన్ పదకొండు కోట్లు రావడం ఇప్పుడు బాలీవుడ్లో చర్చనీయాంశంగా మారింది.